జగిత్యాలలో సర్పంచ్ ఎన్నికలకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. జిల్లాలో మూడు విడతల్లో సర్పంచ్ ఎన్నికలను నిర్వహిస్తున్నారు. మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. మొదటి విడతలో కోరుట్ల నియోజకవర్గంలో గ్రామాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక రెండో విడతల్లో జగిత్యాల, చొప్పదండి నియోజకవర్గాల్లో, మూడో విడతలో ధర్మపురి నియోజకవర్గంలో ఎన్నికలు జరగబోతున్నాయి.
మనము త్రీ ఫేజ్ ఎలక్షన్ లో ఆ, వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December eleventh date of poll elections చేసుకోబోతా ఉన్నాం. First phase December eleventh election కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్ న వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మండల్స్, అంటే ఏడు మండల్స్, ఐదు ప్లస్ రెండు ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ ఎలక్షన్ కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీన్త్ అంటే థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళ రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ వన్ అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనం ఎలక్షన్స్ వెళ్తున్న ఏడు మండల్స్, అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు, పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ వెళ్తున్నాయి కోరుట్ల కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఏడు మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్స్ అనేది తీసుకోబోతా ఉన్నాం. మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ ఎలక్షన్ లో.